వైకుంఠ ఏకాదశిపై టీటీడీ బోర్డు మాత్రం ఒక కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తూ ఉన్నది. మరి డిసెంబర్ ముప్పై తారీఖు నుండి పది రోజుల పాటు వైకుంఠ ద్వార దర్శనాలు మరి సీఎం చంద్రబాబు ఆదేశాల మేరకు మరి సామాన్య భక్తులకు మరి ప్రాధాన్యత ఇస్తూ మొత్తం నూట ఎనభై రెండు గంటల దర్శన సమయంలో మరి నూట అరవై నాలుగు గంటలు సామాన్య భక్తులకే దర్శనం ఇచ్చే విధంగా నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తూ ఉన్నది. దీంతో మరి సామాన్య భక్తులకు ఎంతో మేలు జరిగేటటువంటి అవకాశం ఉన్నట్లు తెలుస్తూ ఉంది. మొదటి మూడు రోజులు మూడు వందల రూపాయల శ్రీవాణి దర్శనము మరి రద్దు చేసినట్లు తెలుస్తా ఉంది. ఇక మరి జనవరి రెండవ తేదీ నుండి ఎనిమిదవ తేదీ వరకు రోజుకు పదిహేను వేల మంది రూపాయలు మూడు వందల దర్శన టికెట్లు, అదేవిధంగా వెయ్యి రూపాయల శ్రీవాణి దర్శన టికెట్లు మరి రెగ్యులర్గా రెగ్యులర్ పద్ధతిలోనే కేటాయింపు మాత్రం ఉన్నట్లు తెలుస్తూ ఉంది. మొదటి మూడు రోజులకు ఈ డిప్ ద్వారా కేటాయింపు అయ్యేటటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా నవంబర్ ఇరవై ఏడు నుంచి డిసెంబర్ ఒకటవ తేదీ వరకు మరి దర్శనం రిజిస్ట్రేషన్కు మాత్రం అవకాశం ఇచ్చారు. మరి డిసెంబర్ రెండవ డిప్ ద్వారా ఎంపికైనటువంటి వారికి ఆ టోకెన్లు కేటాయింపేటటువంటి అవకాశం ఉన్నట్లు మనకు తెలుస్తూ ఉన్నది. ఇక అట్లనే టీటీడీ వెబ్సైటు, యాప్, వాట్సాప్ ద్వారా పారదర్శకంగా టోకెన్ల జారీకి మరి రిజిస్ట్రేషన్ల అవకాశం ఉన్నట్లు తెలుస్తూ ఉన్నది. మరి జనవరి ఆరు, ఏడు, ఎనిమిదవ తేదీల్లో మరి తిరుమల, తిరుపతి స్థానికులకు మాత్రం రోజుకు ఐదు వేల టోకెన్లు కేటాయింపు జరిగే అవకాశం ఉన్నట్లు తెలుస్తూ ఉన్నది. మరి ఆన్లైన్లో ముందు బుక్ చేసుకున్న వారికి ముందు ప్రాతిపదికన టోకెన్లు కేటాయింపు ఉంటుందని చెప్తున్నారు. మరి పది రోజుల పాటు మరి ప్రోటోకాల్ ప్రముఖులకు మాత్రం మినహా మిగిలిన అన్ని రకాల ప్రివిలేజ్ దర్శనాలు రద్దు చేసేటటువంటి రద్దు చేసినట్లు కూడా మనకు తెలుస్తూ ఉన్నది. మరి తిరుమల తిరుపతి దేవస్థానం మరి దర్శనానికి వెళ్ళేటటువంటి భక్తులు వీటన్నిట్లను కూడా గమనించి తప్పక మరి పాటించవలసిందిగా కూడా మరి కోరుతా ఉన్నాం.